పూర్తిగా పాజిటివ్ ఓటును నమ్ముకొని వచ్చే ఎన్నికలను ఎదుర్కోవాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో కూడా పూర్తి ఉత్తేజాన్ని, పూర్తి ధైర్యాన్ని నింపడంలో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వైసీపీ ప్రధాన కార్యాలయంలో ఒక క్లాక్ ఏర్పాటు చేశారు. మరో 73 రోజుల్లో రెండోసారి జగన్ అనే నేను అనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనే అర్థం వచ్చే విధంగా జగన్ అనే నేను అని 73 రోజుల్లో, ఇన్ని గంటల్లో, ఇన్ని నిమిషాల్లో అని చెప్పి ఒక క్లాక్ ఏర్పాటు చేశారు. మీకు గుర్తుండే ఉంటుంది, 2019 ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటివి ప్రధాన కార్యాలయం దగ్గర ఏర్పాటు చేసి తర్వాత చాలా చోట్ల ఏర్పాటు చేసింది. ఏమని? బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ బాబు అని, మరి ఇన్ని రోజుల్లో, మరి ఇన్ని రోజుల్లో, ఇన్ని గంటల్లో అని చెప్పి. ఈసారి కూడా జగన్ అనే నేను అని ఈ క్లాక్స్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు ప్రధాన కార్యాలయంలో. మంత్రి జోగి రమేష్ గారితో పాటు మరి కొంతమంది నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ క్లాక్ను ఆవిష్కరించారు. Why not 175 అనే నినాదంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ ఎన్నికలను ఎదుర్కొంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఇటు చంద్రబాబు, pawankalyan, BJP ఏకమయ్యారు. మేము అన్ని పార్టీలము కలిసాం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోదు, సో that Jaganmohan Reddy గారిని అధికార పీఠం నుంచి దించుతాము అని చెప్పి అటు విపక్షాలు పొత్తులు, ఎత్తులు, సీట్ల పంపకాలు దాని మీద చర్చోపచర్చలు జరుగుతూ ఉంటే ఇటు అధికార వైసీపీ మాత్రం సభలు, సమావేశాలు, ఇప్పుడు ఇటువంటి నినాదాలు అండ్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ అన్నీ గనక దాదాపు ముగించుకొని కథన రంగంలోకి ఎప్పుడో దూకేశారు. సో మరో 40 రోజులు ప్రతి గంట కీలకమేనని చెప్పి వైసీపీ తన శ్రేణులను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూనే ఉంది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ఇంకా ప్రతిరోజు కూడా సభలు, సమావేశాలతో జనంలోకి రాబోతూ ఉన్నారు. అటు విపక్షాలు కూడా వాళ్ళ వాళ్ళ అభ్యర్థుల ప్రక్రియను ఫినిష్ చేసుకొని వాళ్ళు కూడా ఒకవైపు చంద్రబాబు, pawankalyan, BJP, కేంద్ర మంత్రులు, లోకేష్, బాలకృష్ణ, ఈ కృష్ణ, ఆ కృష్ణ, ఆ బాబు, ఈ బాబు అందరూ కలిపి రాష్ట్రం మొత్తం కూడా సుడిగాలి పర్యటనలకు అటు సైడ్ వాళ్ళు కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు.